సార్ మీ పేరండి?
నా పేరు పునికంటి చక్రవర్తి, తెనాలి.
ఎక్కడి నుండి వచ్చారండి? తెనాలి నుండి వచ్చేసారు ఇక్కడికి పిఠాపురం.
అవునండి, అవునండి.
ఏంటి అంత అభిమానమా?
సో వీరాభిమానం.
వీరాభిమానం. ఏం చేశాడండి అంత వీరాభిమానం అండి మీకు?
సో గత 10-11 సంవత్సరాల్లో లేని మార్పు ఒక్క సంవత్సరంలోనే మనం చాలా క్లియర్గా చూస్తున్నాం. రోడ్లు కానీ, మరి వ్యవస్థ కానీ, కుల రాజకీయాలు కానీ, మత రాజకీయాలు కానీ, ప్రతి ఒక్క దానిలో కూడా చాలా చాలా మార్పును మనం చూస్తున్నామండి. ప్రతి ఒక్క రంగంలో కూడా, విద్యారంగం, సామాజిక రంగం, సాంస్కృతిక రంగం, ప్రతి రంగంలో కూడా అభివృద్ధిని మనం చూస్తున్నాం. చాలా క్లియర్గా కనపడుతూ ఉంది.
అంటే ఏ మార్పు రాలేదు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇంకా ప్రజలు నష్టపోయారు, ఎటువంటి లాభం జరగట్లేదు, మంచి జరగట్లేదు అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదండి.
5 సంవత్సరాలు తినడానికి అలవాటు పడిన తర్వాత ఎవరైనా అంతే మాట్లాడతారు. మరి ఎంత మటుకి మనం చూస్తున్నాం, పెద్దిరెడ్డిలో ఎంత భూ స్కామ్ జరిగిందో ఈరోజు మా మార్నింగ్ ఈనాడు పేపర్లో కూడా వేయటం జరిగింది. లైక్ that ఒక రంగంలో కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా క్విడ్ ప్రోకో అనేటువంటి సిస్టమ్ పెట్టారు. Quid pro quo means this is yours and that's mine. మనకు రూపాయి ఇచ్చారు జగన్ వాళ్ళు, మన దగ్గర నుంచి లక్షల రూపాయలు దొబ్బేశారు. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు. సో ప్రతి ఒక్క రూపాయిని కూడా ప్రజల సంక్షేమం కోసమే ఖర్చు పెడుతుంది అనడానికి ఈ పిఠాపురం వస్తున్నటువంటి రోడ్లే నిదర్శనం. మా కల్లే రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి మొన్నటిదాకా. ఇప్పుడు ప్రతి కొంత ప్యాచ్ వర్క్ కానీ
మీ రోడ్డు ఎలా ఉంది? మంగళగిరి టు తెనాలి వెళ్ళే రోడ్డు
మంగళగిరి రోడ్డు అద్దంలాగా ఉందండి. అంతకుముందు మామూలుగా దరిద్రంగా ఉంది, ఇప్పుడు అద్దంలాగా ఉంది, అందులో డౌట్ లేదు.
ఎట్లా ఏ విధంగా ఇబ్బంది పెట్టారు? ఆ దుగ్గిరాల అదంతా రోడ్లలో మొత్తం అంతా కూడా గుంతలు ఉండేవి కదా, గుంతలు ఉండడం వల్ల ఏ విధంగా మీ రోజు వాహనదారులు ఏ విధంగా?
మొత్తం ప్రతిరోజు వాహనదారులు కనీసం 2 నుంచి 3 యాక్సిడెంట్లు, ఒకళ్ళు కనీసం చనిపోయారు. ఈ రోజున అందరూ కూడా కాలు మీద కాలు వేసుకుని ప్రయాణం చేసుకునే పరిస్థితిని మనం గమనిస్తున్నామండి.
బాబాయ్ మీ పేరు?
నా పేరు జి మునిరత్నం,
మునిరత్నం. ఎక్కడి నుండి వచ్చారు బాబాయ్?
తిరుపతి నుంచి వచ్చాం.
తిరుపతి నుండి వచ్చారు.
తిరుపతి
తిరుపతి నుండి వచ్చారు, ఓకే. అందుకే ఇప్పుడు మరి ఎంత ఎండ ఉంది, ఈ ఎండలో అంత అవసరమా మీటింగ్కి రావాల్సిన అవసరం ఏముంది?
మా అభిమానం పైన pawan kalyan అభిమానంతో వచ్చాను.
pawan kalyan అభిమానం, చిత్తూరు జిల్లా నుండి వచ్చేసారు.
అభిమానం.
అంత అభిమానమా? మీ వయసు ఎంత బాబాయ్?
నాది 70 సంవత్సరాలు.
70 సంవత్సరాలు. మరి 7-10 వయసులో ఈ ఎండలో కళ్ళు గారు తిరుగుతాయి, అంత అవసరం? ఈ టీవీలో చూడొచ్చు కదా ఈ మీటింగ్ని.
అభిమానం కాబట్టి ఎంత దూరమైనా రావాలా, అతని వాయిస్ వినాలా, చూసుకొని వెళ్ళాలని వచ్చాను.
ఎందుకు అంత అభిమానం అంటే ఏం చెప్తారు?
అభిమానం అంటే వైఎస్ పార్టీ చేసింది 5 సంవత్సరాలు ఏం చేసింది, ఇప్పుడు మా ఇద్దరు వచ్చిన తర్వాత మాకు ఈ 9 నెలలు పరిపాలన బాగుంది, అందుకని వచ్చాను. అతని స్పీచ్ బాగా చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నారా కూటమి వాళ్ళు? గతంలో జగనే బాగా చేశాడంటగా.
జగన్ కన్నా బాగా చేస్తున్నాడు. ఈ 9 నెలలు బాగా చేశాడు.
బాగా చేశారా? మరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, రోడ్లు గట్టా పడుతున్నాయా? రోడ్లు వేస్తున్నారా?
రోడ్లు పడుతున్నాయి. రోడ్లు గతంలో చాలా గుంతలు ఉండేటివి, ఇప్పుడు ప్రస్తుతానికి రోడ్లు అయితే బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
గతంలో ఎట్లా ఉన్నాయి రోడ్లు? బాగా చేస్తున్నారు.
మళ్ళీ నెక్స్ట్ సీఎం కావాలని మేము మా కోరిక.
pawan kalyan సీఎంగా చూడాలనుకున్నారు.
మా కోరిక ముఖ్యంగా pawan kalyan సీఎం కావాలి, సీఎం కావాలి.
pawan kalyan సీఎం కావాలి.
ఈ 4 సంవత్సరాల తర్వాత అతనే సీఎం అవుతాడు అని గ్యారెంటీ మాకు నమ్మకం ఉంది, నమ్మకం ఉంది, 100కు 100 నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా? సీఎం అవుతాడంటారు.
సీఎం అవుతాడు, తప్పనిసరిగా అవుతాడు.